మళ్ళీ ఈ రోజున సోమవారం రోజున ఎలక్షన్. ఇంత హడావుడిలో కూడా నేను ఇక్కడికి వచ్చానంటే దానికి ప్రధాన కారణం అక్కడ జన సైనికులు, రామచంద్రపురంలో జన సైనికులు అందరూ కూడా అసలు మా వాటిల్లోకి రావసరం లేదు, మీ పని మీరు చేసుకోండి, మీరు గన్నవరం వెళ్ళండి, అక్కడ మా సోదరుని నగ్గించండి, జన సైనికుడిని నగ్గించండి, ఆయన గిడ్డి సత్యనారాయణ గారిని ఆయన కోరటంతోనే ఇక్కడికి రాగలిగాను. ఈ రోజు ఖచ్చితంగా అడుగుతున్నాను, నిన్న జరిగిన పోలింగ్ లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో 100కి 95% ఇక్కడ గ్లాస్ పడ్డాయి, ఇక్కడ సైకిల్ పడ్డాయి, అంతే కదండి. అది 2000 అంటే 2000 ఓటింగ్ ప్రతి చోట ఉంది. 2000 దాటి 2000, 2500 ఉంటే 2300 ఇక్కడ గ్లాస్ పడ్డాయి, అక్కడ సైకిల్ పడ్డాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటది, ఇంచుమించు ఇంట్లో ఇంకో ముగ్గురు ఉంటారు ఖచ్చితంగా. అంటే ఆల్రెడీ 10,000 ప్లస్ లో ఉన్నాం నేను కానీ గిడ్డి సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు మీకు ఒక మాట బలంగా ఇస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న శెట్టిబలిజ నాయకులందరూ కూడా ఈ రోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కరు 100 నుంచి 200 ఓట్లు ప్రభావితం చేసేవాళ్లే. ప్రతి శెట్టిబలిజ పోలింగ్ బూత్ లో మీరు స్పష్టంగా చూసుకోవచ్చు, మెజారిటీ చూపిస్తాం. అవునా కదా? అవునా కదా? మీ గెలుపు తథ్యం, మెజారిటీ మీద మీరు చూసుకోవాల్సి ఉంది. కాబట్టి నాకు తెలిసి 30,000 పైబడి మెజారిటీ గన్నవరం నియోజకవర్గంలో వస్తుంది, అందులో సందేహం లేదు. నాకు మీరే ఇప్పించారు, మీరు అందరూ కలిపి ఆ రోజు శెట్టిబలిజ వనభోజనాలకి 1,00,000 మంది పైగా హాజరైనప్పుడు అది చూసి ఈ సుభాష్ వల్ల శెట్టిబలిజ ఓట్ ట్రాన్స్ఫర్ తెలుగుదేశానికి, ఎన్డీఏ కూటమికి ఖచ్చితంగా జరుగుతుందని విశ్వాసంతోనే నాకు సీటు ప్రకటించారు. అది మీరు అందరూ గమనించాలి. మీరు నాకు సీటు పెంచడంతోనే మీ బాధ్యత అవ్వలేదు. మరొక అవకాశం సత్యనారాయణ గారు కోటేస్తే నాకు ఓటేసినట్టే భావించండి మీరు అందరూ కూడా. అలాగే హరీష్ గారు కోటేస్తే నాకేసినట్టే భావించండి. కాబట్టి మీరందరూ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరగాలి. ఒకటి గ్లాస్ గిడ్డి సత్యనారాయణ గారికి, రెండు సైకిల్ హరీష్ గారికి, ఎంపీ గారికి. కాబట్టి ఇంకోటి గమనించండి, గిడ్డి సత్యనారాయణ గారు మచ్చలేని మనిషి, అది గుర్తించండి. ఇలాంటి నాయకుడు మనకు ఇప్పుడు ప్రజెంట్ అవసరం. మనందరం చెయ్య చెయ్య కలిపి గిడ్డి సత్యనారాయణ గారికి 30,000 దాటి మరి మెజార్టీని అందజేద్దాం.